వైసీపీ అధినేత వైఎస్ జగన్కు భారీ షాక్ ఇచ్చేందుకు సీఎం చంద్రబాబు రంగం సిద్ధం చేస్తున్నారంటూ ప్రచారం జరుగుతుంది. గత ఎన్నికల్లో వైసీపీ భారీ ఓటమి తర్వాత తిరిగి ఆ పార్టీని కోలుకోనివ్వకుండా చేసేందుకు ప్రయత్నిస్తున్న చంద్రబాబు అందులో భాగంగా ఓ కీలక నిర్ణయం తీసుకోనున్నారు. గతంలో వైసీపీ హయాంలో చోటు చేసుకున్న ఓ స్కామ్ పై ఇప్పుడు ఫోకస్ చేశారు. తీగలాగితే డొంక కదిలినట్టు ఈ స్కామ్ కు సంబంధించిన అనేక విషయాలు తెలిసాయి. దీనిపై ప్రభుత్వం నుంచి త్వరలో ప్రకటన వస్తుందని భావిస్తున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే, రాష్ట్రంలో గత 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వంలో తీవ్ర విమర్శలు ఎదుర్కొన్న వ్యవహారంలో మద్యం కూడా ఒకటి. రాష్ట్రంలో మద్య నిషేధం పేరుతో ప్రధాన బ్రాండ్లను తరిమేసి వాటి స్థానంలో సొంతంగా కంపెనీలు ఏర్పాటు చేసి నాసిరకం మద్యాన్ని భారీ రేట్లకు అమ్మి సొమ్ము చేసుకున్నట్లు వైసీపీ ప్రభుత్వంపై ఆరోపణలు వచ్చాయి. ఇందులో దాదాపు 4,000 కోట్లు చేతులు మారాయని, ఇద్దరు వైసీపీ ఎంపీలకు ఇందులో పాత్ర ఉన్నట్లు కూడా ప్రచారం జరుగుతుంది. ఇదే అంశాన్ని తాజాగా టీడీపీ నరసరావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలు తాజాగా పార్లమెంట్లోనూ ప్రస్తావించారు. మద్యం స్కామ్లో 4,000 కోట్లు దేశం దాటిపోయాయని, దుబాయ్తో పాటు ఆఫ్రికా దేశాలకు వాటిని తరలించారని ఆరోపణలు చేశారు. అయితే నరసరావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలు ఇలా పార్లమెంట్లో ప్రస్తావించడం ఇదంతా చంద్రబాబు వ్యూహాత్మకంగా వేస్తున్న అడుగుల్లో భాగమేనని తెలుస్తుంది. పార్లమెంట్లో ఈ విషయంపై ప్రస్తావన తర్వాత కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు కూడా టీడీపీ ఎంపీ లావు కృష్ణదేవరాయలు ఫిర్యాదు చేశారు. దీంతో మద్యం కుంభకోణంపై సిబిఐ దర్యాప్తు చేయించేందుకు అమిత్ షా అనుమతి తీసుకున్నట్లు ప్రచారం జరుగుతుంది. అలాగే విదేశాలకు ఈ డబ్బులు తరలించినందున ఈడీ కూడా ఎంట్రీ ఇచ్చే అవకాశాలు క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇక మద్యం స్కామ్లో అప్పటి వైసీపీ ఎంపీలు మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి పాత్ర ఉందని కూటమి నేతలు ఇప్పటికే పలుమార్లు ఆరోపించారు. ఇప్పుడు ఈ స్కామ్పై సిబిఐ దర్యాప్తు ప్రారంభించి ఈడీ కూడా ఎంట్రీ ఇస్తే వైసీపీకి మరిన్ని ఇబ్బందులు తప్పవని తెలుస్తుంది. మద్యం స్కామ్లో వచ్చిన డబ్బులను అంతిమంగా వైసీపీ అధినేత వైఎస్ జగన్కు చేరినట్లు నిరూపించేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే సిబిఐకి అప్పగిస్తేనే ఇది తేలే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి.